PVR TV nine news కి స్వాగతం. వరంగల్లో జరిగే పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వరంగల్లో జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరిగే పీడీఎస్యు ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు పి సికిందర్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజనం అమలు చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు సికిందర్ డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలన్నారు. జైపూర్ జూనియర్ కాలేజీలో ఉన్న సమస్యలు పరిష్కరించాలన్నారు. కళాశాలల చుట్టూ ప్రహరీ గోడ లేనందున అసాంఘిక కార్యక్రమాలు చోటు చేసుకోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాలేజీలో క్రీడా స్థలం ఉండి క్రీడలకు అనుకూలంగా స్థలం ఉండకపోవడంతో విద్యార్థులు క్రీడలు ఆడుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే సంబంధిత అధికారులు, స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి జూనియర్ కాలేజీలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రామ్, ముఖేష్, రామ్ చరణ్, తేజ్, పూజ, వర్షిణి, సింధుజ, సాహిత్య కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అందున విద్యార్థులకు ఇబ్బందికరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొ ఉంటా ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా ప్రహరీ గోడ లేకపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉన్నది. అంతేకాకుండా అమ్మాయిలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ వెంటనే జి సంబంధిత అధికారులు జి స్థానిక ఎమ్మెల్యే స్పందించి ప్రహరీ గోడ వెంటనే వెంటనే నిర్మించాలని, అదేవిధంగా క్రీడాస్థలం ఉండి జైపూర్ పట్టణం కేంద్రంలో అతిపెద్ద క్రీడాస్థలం మన జూనియర్ జైపూర్ జూనియర్ కాలేజ్ ఉండడం వల్ల దాన్ని ఇంతవరకు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి జైపూర్ కాలేజీలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, జైపూర్ కాలేజీలో ఉన్నటువంటి ఏదైతే క్రీడాస్థలం ఉన్నదో దాన్ని క్రీడా క్రీడాస్థలంగా తీర్చిదిద్దాలని పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకేనా?